Hello guys, how you? Fine guys, welcome back to our channel Racha gamer. అయితే ఈరోజు మనం ఆడబోతున్నాం School Days. ఇది కూడా ఒక ఎండి తయారు చేసిన గేమే గైస్. అయితే ఈరోజు అయితే మనం School Days అయితే ఆడబోతున్నాం. ఆల్రెడీ ఒకసారి ట్రై అయితే చేసిన గైస్, ఎలా ఉంటుంది మ్యాప్ అయితే మొత్తం చూసుకుందాం. ఇప్పుడైతే మనం ఒక మంచి క్యారెక్టర్ అయితే సెలెక్ట్ చేసుకుందాం గైస్. మన WWE wrestlers కూడా ఇందులో ఉన్నారు. John Cena, Undertaker, Brock Lesnar, Rock, Randy Orton etcetera చాలా మంది ఉన్నారు guys. Like Sheamus, only John Cena అయితే మనకు కనబడి ఆల్రెడీ 8th grade 7th గ్రేడ్లో ఉన్నాడు గైస్ జాన్ సీనా. ఇంకెవరున్నారు చూద్దాం ఒకసారి. 9th ఏలో కూడా ఎవరు లేరు. ఇంకెవరైనా ఉన్నారా ఎవరన్నా? 9th బిలో అయితే షేమస్ అయితే ఉన్నాడు గైస్. ఇంకెవరు లేరు గైస్, అంతే. 10th ఏ ఇందులో కూడా ఎవరు లేరు. 10th below చూడండి guys, Randy Orton, Brock Lesnar, ఈ కార్డిన్స్ కాదు గైస్, విన్స్ మెక్మ్యాన్ కూడా ఉన్నాడు గైస్. ముగ్గురు అవుతున్నారు. ఇప్పుడైతే మనం బ్రాక్ లెస్నర్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాం గైస్. జాక్ లెస్నర్ ఇతను బ్రాక్ లెస్నర్ గైస్. ఇప్పుడైతే మనం ఏ క్లాస్ 7th class నుంచి స్టార్ట్ చేద్దాం గైస్. అందులో జాన్ సీనా కూడా ఉన్నాడు కాబట్టి 7th class నుంచి అయితే మనం అయితే స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు మన గ్రేడ్స్ అయితే అన్నీ అయితే A+ అయితే పెట్టుకుందాం గైస్. ఏ కూడా కాదు గైస్, A+ అయితే ఇప్పుడు అన్ని A+ అయితే చేసుకుందాం. ఓకే గైస్, అయితే ఇప్పుడు మన గ్రేడ్స్ అయితే అన్ని A+ అయిపోయినాయి. మన ఫాదర్, మదర్ అయితే ఈమె గైస్. మనకు ఒక సిబ్లింగ్ కూడా ఉన్నాడు గైస్, బ్రదర్. బ్రదర్ పేరేమో కీత నుంచి ముందు గైస్, అయితే రెడీ తీసుకోండి. అయితే ఇప్పుడైతే మనం క్లాస్లోకి అయితే వచ్చేసాం గైస్. ఇంట్రడ్యూస్ అయితే చేస్తున్నారు మనల్ని టీచర్. టీచర్ పేరు మిస్ స్వాన్సీ. అయితే మన పేరు అయితే జాక్ లేజ్ అని నేమ్ చేంజ్ చేయడం మర్చిపోయినా గైస్. ఇది మన ఇన్సల్ట్ అయితే చేసింది వెనక నుంచి ఒక ఆమె అయితే మనల్ని ఓకే కవర్ చేసింది. కానీ దీనికైతే ఒక స్పియర్ ఇవ్వాల్సిందే గైస్. దెబ్బ కింద పడ్డది పిల్ల. టీచర్ అయితే మన వైపు పరిగెత్తుకుంటూ వచ్చింది, కానీ ఏమైతే అనలేదు, సేఫ్. దీని అయితే బిఆర్ హగ్ అయితే చేసినాం గైస్. దాని బొక్కలన్నీ విరిగిపోయినాయి కావచ్చు. టేబుల్ పైన నుంచి కింద పడిపోయింది. ఇక్కడ గ్రేప్స్ అయితే ఉన్నాయి గైస్, గ్రేప్స్ అయితే తిందాం మనం. ఓ she, grapes కింద పడ్డాయి, ఏం పర్వాలేదు తినుడే. ఓకే, సమ్మర్ బ్రేక్ నుంచి అయిపోయింది. Right, next right graduate అయిపోయినాం. 6th 7thకి వచ్చినాం. నెక్స్ట్ రైట్ టైం టేబుల్ని ఫాలో అవుతాం. గ్రేడ్స్ కూడా మంచిగానే ఫాలో చేస్తున్నాం. డన్. అయితే గైస్ డైలీ ప్రొద్దున అయితే మనకు అసెంబ్లీ అయితే ఉంటుంది గైస్. అసెంబ్లీ అయితే మనకి ఇదే క్లాస్లో ఉంటుంది గైస్. డైలీ మార్నింగ్ మన స్కూల్ అయితే 9 o'clock అయితే స్టార్ట్ అయిపోతుంది. ఓకే, క్లాస్లో తినరా, ఆల్రెడీ తినడం అయిపోయింది కాబట్టి సారీ చెప్పేద్దాం.
టీచర్ కూడా సరే అంది గైస్. దీన్ని ఎవరినో కొడితే దీనికి ఎందుకు కోపం వస్తుంది గైస్ మధ్యలో. నా మా నాన్న నేను వెళ్తుంటే మధ్యలో వచ్చింది, ఇంకా నన్ను అయితే కొట్టేస్తున్నారు గైస్. ఓకే, స్పీచ్ నుంచి అయితే బబుల్ని ఓకే తెలిసే గైస్ ఇవన్నీ వదిలే అమ్మా, తెలుసమ్మా. ఇప్పుడైతే మన క్లాస్ వేరే క్లాస్ స్టార్ట్ అయిపోయింది గైస్. నేను వేరే మీకైతే ఎక్కేసిన గైస్, ఆమె పైకి ఎక్కబోయి. ఇప్పుడైతే మనకు రిలీజియన్ క్లాస్ అనుకుంటా, చాపెల్. ఇక్కడ కూడా ఆమె ఇక్కడనే ఉంది గైస్ పక్కకి. ఈ అమ్మ నువ్వు కూర్చుంటే ఓ గైస్, ఇది మనకి రివర్స్ పంచాయతీ ఇస్తుంది. కొడదాం ఇప్పుడు, ఇది జల్దీ కానీరా. క్వశ్చన్ అయిపోయింది గైస్. ఇప్పుడు మనం కొడదాం. ఇప్పుడైతే మనం మళ్ళీ కొట్టేద్దాం గైస్ ఇంకో స్పియర్. ఓకే, ఇంకో అడుగుతూ అడుగురా రై. బర్లిన్ అంట గైస్ వాడు, వాడిని అడిగిండు, వాడేమో అల్ అషురా అని చెప్పిండు. ఓకే గైస్, వీడు మనకు ఒక ఫేవర్ చేసి ఇమ్మని చెప్తున్నాడు. మిస్టర్ గిబాన్స్ యార్డ్లో అయితే ఉంటాడు, అతనైతే కలవాలి 3 PM లంచ్ టైంలో అయితే వెళ్ళి కలుద్దాం గైస్. డైనమైట్ అయితే పేలుతలేదు గైస్. ఇది మన నూరుకే వచ్చి పనిచేస్తుంది. దీనికైతే ముందు బుద్ధి చెప్తాం. రంజాన్ అంటుంది గైస్ ఒక ఆమె, ఒకరు అదేం గైస్ మిలాద్ అల్ నబీ అండ్ డైనమైట్ కింద పడి మన పైన పేలింది. ఇక్కడ పెద్ద టనల్ అయితే అయిపోయింది గైస్, ఒకటి పెద్ద బొక్క అయితే పడింది రిలీజియన్ క్లాస్లో. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తామో అయితే తెలియదు. నెక్స్ట్ వీడియోలో అయితే మనం వెళ్ళైతే చూద్దాం. ఇప్పటికైతే మనకు వేరే టాస్క్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు 11 o'clock మనకి ఏ క్లాస్ ఉంటుందో. ఓ గైస్, ఇప్పుడు మనకు నెక్స్ట్ క్లాస్ లెబొరేటరీలో ఉంది గైస్. అది పైన ఫ్లోర్లో అవుతుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళిపోం పక్కకి గైస్ ల్యాబ్. ఇక్కడ డబ్బులు అయితే పడేసి ఉన్నాయి, 2 రూపీస్ ఫ్రీలో దొరికినాయి. అక్కడ ఇంకున్న ఒక టిష్యూ పేపర్ గైస్, అది ఒక ఆమె చేతిలో అవుతుండే. అయితే లైట్ తీసుకోండి, సీట్ తీసుకోవాలి అంతే కదా. స్టేంటా ఏం పేరు గైస్, స్టేంటన్ పేరైతే డిఫరెంట్ ఉంది గైస్. వీడైతే జాన్ సీనా కూడా ఉన్నాడు గైస్. అంటే ఇప్పుడు మనం బి సెక్షన్ వాళ్ళతో అయితే కూర్చున్నాం గైస్. మన తమ్ముడు అయితే బి సెక్షన్లో అవుతున్నాడు అన్నమాట. ముందైతే మన హెల్త్ అయితే రికవర్ చేసుకుందాం. ఇప్పుడు వెళ్ళి టీచర్ చైర్ అయితే కూర్చుందాం గైస్. మన చైర్ టీచర్ది కాదు, కాలు మీద కాలు వేసుకొని కూర్చుందాం. పుష్ప నీ ఏవ తెగ్గదులే. ఓకే, ఏం క్లాస్ అడుగుతున్నారా? రాక్ మేడ్ ఫ్రమ్ ఇంజనస్ ఇగ్నస్ ఏదో అన్నాడు గైస్, నాకు తెలీదు. ఇగ్నియస్ అనుకుంటా ఆప్షన్ పేరు.
ఇగ్నియస్ ఇంజినస్ ఏదో ఒకటి ఆప్షనే. మన బ్రదర్ అయితే బ్యాగ్ వేసుకొని తిరుగుతున్నాడు. వీడు మన అప్పు అయితే అడుగుతున్నాడు గైస్, ఇచ్చేద్దాం పోనీ. ఎలాగో 12 ఉన్నాయి, 3 9 9 ఇచ్చేస్తే పర్వాలే. మనం ఫ్రెండ్స్ని అయితే పెంచుకున్నాం గైస్. అండ్ ఈ బుడ్డోడు అయితే చూస్తే నాకు కోపం వస్తుంది. ఎంతున్నాడు గైస్ వీడు, వీళ్ళందరిలో చూస్తే వీడు 7th గ్రేడ్లో వచ్చి కూర్చున్నాడు. అండ్ నా మీద కూర్చొని నన్నే కొడుతున్నాడు. బాటిల్ పగిలితే చచ్చిపోతున్నాడు. ప్లాస్టిక్ బాటిల్ అది కూడా గైస్, అది పగిలితేనే చచ్చిపోయేటట్టున్నాడు. లంచ్ టైం గైస్ ఇప్పుడైతే మనం, ఓకే సార్, ఇప్పుడు లంచ్ టైం గైస్. ఇప్పుడైతే మనం బయటకు వెళ్ళైతే ముందు గిబాన్స్ గారిని అయితే కలిసేసేద్దాం. మిస్టర్ గిబాన్స్ ఇక్కడ ఉన్నాడు గైస్ పక్కకి. నెక్స్ట్ క్లాస్ అయితే మనకి హిస్టరీ ఉంది, మ్యూజిక్ ఉంది, ఇంగ్లీష్ క్లాస్ ఉంది. ఓకే గిబాన్స్ okay under control, done done. వీళ్ళేమో పెద్ద ప్లానింగ్ చేస్తున్నట్టున్నారు గైస్. ఓ షీట్, $5 లేని క్యాఫ్లో అయితే ఎంటర్ అయితే చేయలేం. కింద పడే చాక్లెట్లు అయితే తిందాం ప్రస్తుతానికి. ఓకే సరే Jackson, everything is under control. ఇప్పుడు మనకైతే అర్జెంటుగా అయితే నెంబర్ 2 అయితే వస్తుంది గైస్. ముందైతే పరిగెడదాం. ఈ అమ్మ బ్యాగ్ కారిపోతే కారు బయటకు వెళ్తుందిరా ఫిష్. Safe safe guys. మళ్ళీ బయటకు వచ్చేస్తాం. ఇప్పుడు ఇంకా ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? స్టాఫ్ రూమ్లోకి అయితే ఒకసారి వెళ్ళేసి వద్దాం ఏముంటుందో. స్టాఫ్ రూమ్లో ఏం లేదు గైస్, నా బొంగు ఒక టీవీ తప్ప ఏం ఎక్స్ట్రా లేదు. ఒక టీవీ, ఒక బిలియర్డ్స్ టేబుల్. మనకు మళ్ళీ మోషన్ ప్రాబ్లం వచ్చింది గైస్. ఉరుకు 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 ఉరుకు. ఇప్పుడు టాయిలెట్లో కూర్చుందాం గైస్, అప్పుడే తొందరగా రాదు కావచ్చు. టిష్యూ పేపర్ వాడితే ఇంకా తొందరగా వస్తుంది కావచ్చు, తెలీదు. ఓకే ఇది మన నెక్స్ట్ క్లాస్ ఎలాగో హిస్టరీ. ఇక్కడ బనానా కూడా ఉంది గైస్, ఇది కూడా తినేద్దాం, హెల్త్ అయితే పెరుగుతుంది. మా బ్రదర్ నేనే తిరుగుతున్నాడు, వీడు చేతులకి పంచులాగా రింకులు వేసుకొని తిరుగుతున్నాడు గైస్. చూడండి గైస్, తలకి రెడ్ కలర్ బ్యాండ్ పెట్టుకున్నాడు, చేతులకి పంచులాగా రింగ్స్ రింగ్స్ అవుతున్నాయి వాడికి. మళ్ళీ మనకప్పుడు మనల్ని ఈ ఏమంటారు గైస్, క్లాస్లో మన ఇజ్జత్ కాపాడిన అమ్మాయి వాళ్ళ అమ్మలాగుంది గైస్ ఆమె, same face same to same. ఓ కంప్యూటర్లో అయితే ఆన్సర్లు అయితే చెప్తుంది గైస్ కంప్యూటర్ కూడా. కంప్యూటర్ గారు ఈ ముందు 4 ఆప్షన్లు ఉన్నాయి, ఈ ఆప్షన్ అయితే లాక్ చేయండి అన్నట్టు ఉంది గైస్ గేమ్. వరల్డ్ వార్ 1 ఎప్పుడు స్టార్ట్ అయింది గైస్ నాకైతే తెలీదు. ఓకే మనమైతే కంప్యూటర్లో అయితే స్కూల్ని అయితే హ్యాక్ చేసినాక మనకి ఇప్పుడు ఏం పని లేదు గైస్.
రెండు ఆప్షన్లు అయితే వచ్చేసినాయి ఆల్రెడీ మనకు. 4 ఆప్షన్స్ అంటే వీళ్ళు టెస్ట్ పెడతారు గైస్ మనకి. అబ్బా పైసలు మళ్ళా పైసలు రిటర్న్ తీసుకున్నాడు గైస్ వాడు. 1939 ఎప్పుడైందో నాకైతే నిజంగా తెలియదు. 1918 కావచ్చు గైస్ ఆప్షన్ అనుకుంటున్నా, అది కూడా కన్ఫర్మ్ తెలియదు నాకైతే. నన్ను కొడతా అంటే సార్ని అయితే కొట్టేసిండు పాపం. ఓ నీ అబ్బరే గైస్, వీళ్ళు ఏమనుకుంటున్నారు గైస్, నేను ఊరికే వచ్చిన అనుకుంటున్నారు ఎట్లా? ఏ Brock Lesnar అని నాకు అర్థమవుతలే. దమ్ముంటే ఒక్కొక్కరు రండి రా చూపిస్తా, ఒక్కరిని మీ ఇద్దరు ఏందిరా ముగ్గురు నలుగురు. ఇప్పుడు టెస్ట్ అయితే స్టార్ట్ అయింది గైస్. ఆన్సర్ 1918 అనుకుంటున్నా, రాంగ్ ఆన్సర్ ఏమో నాకు కూడా తెలియదు గైస్. మన హిస్టరీలో గ్రేడ్ అయితే పడిపోయింది, ఏం పర్వాలేదు, మనం మళ్ళీ పెంచుకుంటాం, మనకేం అలవాటు అయితే. ఇప్పుడు మళ్ళీ అయితే స్టార్ట్ అయింది guys. British forbid Indians to make in అంటే ఏం చేయించిందో నాకు తెలియదు గైస్. ఒకడు కర్రీ అంటున్నాడు, సార్కి ఆన్సర్ తెలియట గైస్. ఏం చేద్దాం ఇప్పుడు, వీడేం మన క్లాస్ చెప్తాడో ఏమో వీడికే తెలియాలా, వాడికి ఆన్సర్ తెలియదు. వాడు మన క్లాస్ చెప్పడానికి వస్తున్నాడు, వాడు ఒక మహానుభావుడు. థియేటర్కి అయితే వెళ్తున్నాం గైస్ మనం. ఇక్కడైతే మ్యూజిక్ క్లాస్ అన్నమాట. ఇప్పుడు మ్యూజిక్ క్లాస్ అంటే మన మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ అయితే ఏదైనా ఒకటి ఉండాలా, నారైతే ఏది లేదు. ఇక్కడ దొరికిన గిటార్ తీసుకున్నా, ఎస్ అనుకున్నట్టు అడిగింది. అండ్ బతికినాం గైస్, we are safe. ఇప్పుడైతే మనం ఆ గిటార్ని అయితే వాయించమంటుంది గైస్ మనల్ని. దానివల్ల మన కింద హార్ట్ కింద బ్రెయిన్ ఆప్షన్ ఉంది కదా గైస్, బ్రెయిన్ బార్. ఆ బార్ అయితే మంచిగా ఉంటుంది అంటే మన మెంటల్ స్టేట్ అన్నమాట. అది ఒక్కసారి అవుట్ ఆఫ్ మొత్తం అయిపోయింది అనుకో, మన క్యారెక్టర్ అయితే అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతాడు. ఇప్పుడు ఈ గిటార్ని అయితే మనం రెండు విధాలుగా వాడచ్చు గైస్, ఒకటి ఇలా, ఇంకోటి ఇలా. They ధనాదన్ they ధనాదన్ Dhan. Oh guys, teacher అయితే మనకు సూపర్ కిక్లు ఇస్తుంది గైస్. టీచర్కి ఒక హగ్ అయితే ఇచ్చేసినాం, బియర్ హగ్, మామూలు హగ్ కూడా కాదు. అరే గైస్, మనం దీన్ని బియర్ హగ్ ఇద్దామంటే ఇది మన మీద కింద పడ్డది. అండ్ జాన్సన్ మిస్టేక్లో మన పైన పడ్డాడు టీచర్ని కొడతా అని. And yes guys, we are out for sure. And మనం ఉంటామా పోతామా అన్న గ్యారంటీ లేదు. అదృష్టం ఉంటే హాస్పిటల్లో మెలకు వస్తుంది, లేకుంటే పోయినట్టే. చూద్దాం. బూమ్, హాస్పిటల్లో అయితే వచ్చేసినాం గైస్, నో ప్రాబ్లం. మనకి ఇంకా అయితే ఛాన్స్ అవుతుంది గైస్. ఓ ఒక రోజు మొత్తం మిస్ అయిపోయినాం గైస్ మళ్ళా ఇంగ్లీష్ క్లాస్. ఏం పర్లే, నెక్స్ట్ వీడియోలో అయితే కవర్ చేద్దాం గైస్. ఇగో గైస్, ఇతనే మన ఫాదర్ ఈ గేమ్లో. మన బ్రదర్ కూడా ఇక్కడ ఎక్కడ తిరుక్కుంటుండే అవును గైస్ మన బ్రదర్, అవును గైస్ మన మమ్మీ, మన ఫ్యామిలీ మొత్తం అయితే ఇక్కడికి వచ్చేసింది గైస్ నా కోసం. అయితే గైస్ ఈరోజు వీడియోకి అయితే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.